హాయ్ అండి, welcome back my channel Unts world, it's my world. ఈరోజు మన వీడియోలో ఎంతో పవిత్రమైన karthika masamలో కోటి దీపోత్సవ కార్యక్రమం నిర్వహిస్తారని అందరికీ తెలిసిందే కదండి. అలాగే karthika masam అనగానే కోటి దీపోత్సవం అని భక్తులందరికీ కూడా గుర్తొస్తుంది. కాంతి జ్ఞానానికి చిహ్నమని, అందుకే కోటి దీపాల కాంతులతో భగవంతుని జ్యోతి రూపంలో ఆరాధిస్తే మనతో పాటు మన చుట్టుపక్కల వారికి కూడా ఎంతో మేలు జరుగుతుందనే ఉద్దేశంతో కోటి దీపోత్సవాన్ని మేము అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామండి. ఇది ఆవుకూరు గ్రామంలోని, కృష్ణా జిల్లా ఆవుకూరు గ్రామంలో మా ఆడపడుచు వారి ఇంటి ముందు ఈ కోటి దీపోత్సవాన్ని మేము నిర్వహించాము. అంగరంగ వైభవంగా తిలకించండి. ఓం నమ శివాయ నినాదాలతో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించామండి. ఎంతో ఘనంగా నిర్వహించాము.
బయట నుంచోవాలి, బయట నుంచోవాలి.
ఎంత రమణీయంగా ఎంత అందంగా ఉందో చూసారా? ప్రదోషకాలంలో దీపజ్యోతి నమోస్తుతే అనే నినాదాలతో ఆ శివుణ్ణి ఎలా స్మరించారో చూడండి. భక్తులందరూ ఓం నమ శివాయ నామంతో పరవశించిపోతున్నారు. ఒక్కసారి తిలకించండి అందరూ.
హర హర మహాదేవ సదా శివ, హర ఓం హర ఓం మహాదేవ,
సెగొచ్చేస్తుంది.
హర ఓం హర ఓం మహాదేవ, శివ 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 సదా శివ.
చూసారు కదండి, విన్నారు కదూ, ఎంతో అందంగా ఎంతో రమణీయంగా జరిగింది కదండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి కంపల్సరిగా మీ ఊళ్ళో ఎలా జరిగిందని.